అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. ఈ యొక్క రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే జమ చేయబోతున్నారు. సో అవన్నీ కూడా ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మీకైతే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు సో ఎప్పుడు ఈ పథకం సంబంధించిన డబ్బులు అమలు చేస్తారని చెప్పి చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా ఏంటంటే రైతు రుణమాఫీ సంబంధించి అయితే నిధులు అనేవి అయితే విడుదల చేశారు. చాలామందికి అయితే జమ కాలేదని చెప్పేసి అంటున్నారు. సో దీనిపై ప్రభుత్వం అయితే స్పందించిందనమాట. సో ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రైతు రుణమాఫీ సంబంధించి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారందరి యొక్క డేటాను తీసుకొని సో మళ్ళీ ఎవరికైతే కాలేదో వారందరికీ జమ చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఒక స్పెషల్ కమిటీని అయితే ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుందన్నమాట. సో ఈసారి ఏంటంటే ఎవరికైతే జమ కాలేదో ప్రతి ఒక్కరిని కూడా వారందరి డేటా సేకరించి సో వారందరికీ జమ చేసే విధంగా ప్రభుత్వం అయితే ముందడుగులు అయితే వేస్తుంది. దీనిపై కూడా స్పెషల్ కమిటీ ఏర్పాటు చేసి ఒక నివేదిక అయితే ఇచ్చిందనమాట. సో చాలామంది ఏంటంటే ఈ యొక్క రైతు రుణమాఫీ సంబంధించి జమ కాలేదని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దీనిపై కూడా ప్రభుత్వం అయితే రెస్పాండ్ అయ్యింది. అటు ఇటు పక్క చూసుకుంటే రైతు భరోసా సంబంధించి గత ప్రభుత్వంలో rythu bandhu కింద ఈ ప్రభుత్వం రైతు భరోసా కింద అయితే డబ్బులు అనేవి జమ చేయబోతున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే 10,000 రూపాయల వరకు కూడా జమ చేసేవారు, విడతల వారీగా 5,000 ఒకసారి, 5,000 ఒకసారి. కానీ ఈ ప్రభుత్వం ఇక్కడ 7,500 ఒకసారి, 7,500 ఒకసారి విధంగా మొత్తం 15,000 అయితే జమ చేయబోతున్నారండి. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కమిటీని ఏర్పాటు చేసి సో ఎప్పటికైనా సరే దసరా లోపు మనకి ఈ యొక్క రైతు రుణ భరోసా సంబంధించి డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ముందడుగులేస్తుంది. సో మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఈ యొక్క వారంలోనే విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుందండి. దీనిపై కూడా ప్రభుత్వం అయితే అధికార ప్రకటన విడుదల చేయనుంది. సో ఎప్పుడు జమ చేసిన ప్రతిదీ కూడా మీకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మీ యొక్క ఈ కేవైసీ అయిందో చెక్ చేసుకోండి. అది అవుతేనే మీ యొక్క రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేవి అయితే జమ చేస్తారు. ఇది వచ్చిన తాజా సమాచారం. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై.